Ravi అనే అబ్బాయి తన ప్రకృతి మీద ప్రేమను పాట రూపంలో మనకు చూపేస్తున్నారు. అంటే ప్రకృతి వ్యవసాయం ఎందుకు చేయాలి అండ్ చిరుజల్లు వర్షం పడేటప్పుడు ఎంత అందంగా ఉంటుంది అనే పాటలు కూడా ఒక రెండు పాటలు పాడి మనకి వినిపిస్తారు. తన వాయిస్లో విందాం. Ravi, come on.
My name is B Ravi. I'm studying 10th class English medium. నేను పాడబోయే పాట ప్రకృతి వ్యవసాయంపై. ప్రకృతి వ్యవసాయమిది పద పదరో రైతన్న, ప్రకృతి వ్యవసాయమిది పద పదరో రైతన్న, రక్షిత ఫలసాయానికి తరుణమిదే కూలమ్మ, రక్షిత ఫలసాయానికి తరుణమిదే కూలమ్మ, నేల తల్లి రుణము తీర్చ సక్కని సదుపాయమిదే, నేల తల్లి రుణము తీర్చ సక్కని సదుపాయమిదే, పల్లెల నవ భారతం జై కిసాను నినాదం, ప్రకృతి వ్యవసాయమిది పద పదరో రైతన్న, రక్షిత ఫలసాయానికి తరుణమిదే కూలమ్మ. పశుల పేడ పంచకము తెగులు చంపే మందుగా, పశుల పేడ పంచకము తెగులు చంపే మందుగా, మట్టిలోని వానపాము ఎరువు యంత్రమాయగా, మట్టిలోని వానపాము ఎరువు యంత్రమాయగా, అడవిలోని చెట్టు చేమకెవరు మందు జల్లిరో, అడవిలోని చెట్టు చేమకెవరు మందు జల్లిరో, అడగాలి నిలదీసి బహుళ జాతి కంపెనీలా, అడగాలి నిలదీసి బహుళ జాతి కంపెనీ, దేశీవాలి విత్తనాలు శుద్ధి చేసి విత్తుకోగా, ప్రకృతి వ్యవసాయమిది పద పదరో రైతన్న, రక్షిత ఫలసాయానికి తరుణమిదే కూలమ్మా. రాలిన ప్రతి చినుకు చెరువు కుంటలలో నిలువగా, పండే వరి పంట తోడు నవధాన్యాలందగా, ఎందుకింక పురుగు మందు జీవామృతముండగా, ఎందుకింక పురుగు మందు జీవామృతముండగా, ప్రకృతి వ్యవసాయమిది పద పదరో రైతన్న, రక్షిత ఫలసాయానికి తరుణమిదే కూలమ్మా. Thank you. ఆ యొక్క వాన చినుకు నేలపై పడినప్పుడు ఆ యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే, సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన. సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన. గడ్డి పూలు.
అవునో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. పెండలు ఆకులు సహజ ఎరువులు మాటు మాయ మాయను, పెండలు ఆకులు సహజ ఎరువులు మాటు మాయ మాయను. భూమిని ఎరువుగా మార్చే నెర్రలు భూమిలోనే సచ్చెను, భూమిని ఎరువుగా మార్చే నెర్రలు భూమిలోనే సచ్చెను. మేక ముట్టని ఆకులై విషము పంటలొచ్చెను, మేక ముట్టని ఆకులై విషము పంటలొచ్చెను. విత్తులోనే విషము దాగెను, ఆకు ముందే పురుగు పుట్టెను, ఆ పురుగుల మందే రైతుల పాలిట పెరుగు బువ్వలైపాయను. సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన. మన్ను మిన్ను తల్లి బిడ్డలను వాన జల్లు గలిపెను, మన్ను మిన్ను తల్లి బిడ్డలను వాన జల్లు గలిపెను. నిద్రలున్న విత్తుకు ప్రాణం మొలకెత్తి వచ్చెను, నిద్రలున్న విత్తుకు ప్రాణం మొలకెత్తి వచ్చెను. మొగులు కురిసిన భూమి వడిలో పచ్చ పచ్చని బిడ్డలు, మొగులు కురిసిన భూమి వడిలో పచ్చ పచ్చని బిడ్డలు. ఆ నేలకు లేదు తనుకు ఈ రైతుల కన్నుల ఏడుపు, ఎండిన బీళ్ళ నెర్రలలో పేదల చెమట దారలు. సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన. ఆవరి పంటలు పోయి కత్తులో లేయి పత్తులెట్లా వచ్చెను, ఆవరి పంటలు పోయి కత్తులో లేయి పత్తులెట్లా వచ్చెను. మొక్కజొన్నల కండ పుష్టిపై ఎవడి కన్ను బుట్టెను, మొక్కజొన్నల కండ పుష్టిపై ఎవడి కన్ను బుట్టెను. దాసుకునే మన విత్తనాలకు మోసమైతే జరిగెను, దాసుకునే మన విత్తనాలకు మోసమైతే జరిగెను. కొనబోతే కొరువాయను, అమ్మబోతే అడివాయను, బహుళ జాతుల కంపెనీలు కలిసి బలిపీఠమెక్కించెను. సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం మౌనో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.